Hello all, welcome back to our channel Akhila Sanjay. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే వంకాయ రోటి పచ్చడి అండి. రుచి చూస్తే అస్సలు వదిలిపెట్టరు అనమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉండే వంకాయ రోటి పచ్చడి అండి. నా స్టైల్లో చేస్తున్నాను. దీనికి పచ్చిమిర్చి పెద్ద వంకాయతో చేస్తున్నానండి. ఇది అసలు సిసలైన వంకాయతో చేస్తున్నాను, పెద్ద వంకాయతోటి. ఫస్ట్ అయితే మనము ఒక బాండలు పెట్టుకొని ఇందులో కొన్ని పల్లీలు వేసుకోవచ్చు. మీరు పల్లీల ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను పల్లీలు అయితే వేసుకుంటున్నాను అనమాట. నువ్వులకు బదులు పల్లీలు అయితే వేస్తున్నాను. పల్లీలు వేస్తే మరింత టేస్ట్ వస్తుందన్నమాట. దీన్ని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలన్నమాట. పల్లీల్ని హై ఫ్లేమ్లో వేస్తే మాడిపోతాయి, అందుకని లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట పల్లీలు అనేవి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత బాండిల్లో మనము వంకాయలు వేయించుకోవడానికి తగినంత ఆయిల్ అయితే వేసుకుందాము. నేనైతే ఒక నాలుగు గంటల ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇది పెద్ద వంకాయ కదా, అందువల్ల మంచిగా వేగాలన్నమాట. వంకాయని నాలుగు భాగాలుగా కోసుకొని నేను ఈ విధంగా అయితే వేయించుకుంటున్నాను. మంచిగా వేయించాలండి, లోపల వరకు వంకాయ అనేది మంచిగా వేగాలన్నమాట, కుక్ అవ్వాలి. దీన్ని నాలుగు భాగాలుగా కట్ చేసుకొని నేనైతే వేసుకున్నాను. లేత వంకాయ అండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ చట్నీకి అయితే, ఈ వంకాయ రోటి పచ్చడికైతే. దీన్ని చిన్న వంకాయలతో కూడా చేసుకోవచ్చు. నేను పెద్ద వంకాయతో చేస్తున్నాను. పెద్ద వంకాయ టేస్టే వేరు, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకుందామండి. ఇవి కొంచెం వేగాక మనం తిరగదిప్పి చేసుకుందాము. చూడండి, బాగా మంచిగా ఎర్రగా వేగాలన్నమాట. మంచిగా కుక్ అయిపోయాయి చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి అన్నమాట వంకాయలు. మనం ఒత్తితే మెత్తగా అయిపోవాలన్నమాట, ఆ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాము. చూడండి, మంచిగా అయితే కుక్ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మనం తీసుకో పక్కన తీసుకొని పెట్టుకుందాము, వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చాలా అంటే చాలా టేస్ట్గా రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకొని తింటే అస్సలు అంటే అస్సలు వదలరు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట ఈ వంకాయ రోటి పచ్చడి అయితే. ఈ వంకాయ రోటి పచ్చడిని చాలా టైప్స్లో చేయొచ్చండి. ఇది వరకు ఇదే వంకాయతో నేను పచ్చి పులుసు అయితే చేశాను, వంకాయ పచ్చి పులుసు. ఆ వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ని, చూడండి. ఇప్పుడైతే తీసేసి పక్కన వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి.
ఆయిల్ మంచిగా హీట్గా ఉందండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం పచ్చిమిర్చి టమోటా కూడా వేయించేసుకుందాము. పచ్చిమిర్చి వేసేసాను. టమోటాలు అయితే రెండే రెండు వేసానండి, ఎక్కువ వేయలేదు. రెండే రెండు టమోటాలు వేసాను అనమాట. ఇవి కూడా మంచిగా కుక్ అవ్వాలండి, ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి టమోటా అనేవి మంచిగా బాగా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే మనకి చట్నీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ సగం అయితే వేగిపోయాయి, టమోటాలు ఇంకా వేగాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి సగం ఆనియన్ అయితే యాడ్ చేశాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. అయితే వేస్తే మాత్రం ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇవి మంచిగా వేగాక ఇందులోకి కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుందాము. ఇవైతే మంచిగా ఫ్రై అవనిద్దాం ఫస్ట్ అయితే. దీన్ని ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చితో చేస్తున్నాను. ఎండుమిర్చితో చేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది ఈ చట్నీ అనేది, ఈ రోటి పచ్చడి అనేది. నేను పచ్చిమిర్చితో ఇష్టంగా తింటాము మా పిల్లలు నేను అయితే. ఇది చపాతీలస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీస్ పూరీస్లో కూడా చాలా బాగుంటుందన్నమాట ఈ వంకాయ రోటి పచ్చడి అనేది. జొన్న రొట్టెల్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. మరిన్ని రోటి పచ్చళ్ళతో మీ ముందుకు వస్తాను. మీకు నచ్చిన విధంగా అయితే చేస్తానన్నమాట. ఫస్ట్ కొంచెం అయితే కొంచెం సపోర్ట్ ఇవ్వండి మంచిగా. చూడండి, ఇంకొంచెం కుక్ అవ్వాలన్నమాట.
ముల్లంగి పచ్చడి అయితే మంచి వ్యూస్ వచ్చాయండి. ఆ విధంగానే ఈ చట్నీని కూడా ఆదరించండి. మంచి మంచి రోటి పచ్చళ్ళతో అయితే మీ ముందుకు వస్తాను నేను. తర్వాత చింతపండు యాడ్ చేస్తున్నాను కొంచెము. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే తీసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వంకాయలు చల్లారిపోయాయి కదా, ఇప్పుడు వెనక ఉన్న తొక్కునైతే నీట్గా తీసేసుకుందాము. ఈ తొక్కుతో అవసరం లేదు, తొక్కును బాగా నీట్గా ఒలిచేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి మంచిగా కుక్ అయిపోయింది. అసలు ఇట్లా తీస్తుంటే వచ్చేస్తుంది. తోలైతే కాలుతా ఉంది. చల్ల కొంచెం గోరువెచ్చంగా ఉన్నప్పుడే తీయండి, లేకపోతే తోలు రాదనమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీయాలన్నమాట వెనక సైడ్ ఉన్న తోలునైతే. ఈ తోలునైతే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక రోలు తీసేసుకొని రోట్లో నేనైతే ఫస్ట్ పల్లీలు వేసుకొని దంపుకుంటున్నాను. ఫస్ట్ రోట్లో పల్లీలు అయితే దంపేసుకుంటున్నా. తర్వాత సాల్ట్ వేద్దాం దీంట్లోకి. పల్లీల్లోకి చట్నీకి సరిపడా సాల్ట్ అయితే వేస్తాను. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకోండి. ఇట్లా రుబ్బుతూ దంచుకుంటూ ఉండాలన్నమాట, అప్పుడే మెత్తగా దంచు వెదుగుతాయి. మన ఛానల్ అయితే చాలా అంటే చాలా పచ్చళ్ళు ఉన్నాయండి, ఒకసారి చూడండి. కంపల్సరీగా మీకు నచ్చుతుందని నమ్మకంతో నేనైతే చాలా మంచి మంచి చట్నీలు అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా అయితే చూడండి. చట్నీలు అయితే చాలా రకాలు ఉన్నాయి. లాస్ట్ సండే వచ్చి వెజ్ దమ్ బిర్యానీ చేశారండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఇందులోకి మనం పచ్చిమిర్చి అయితే యాడ్ చేద్దాము. ఫస్ట్ కొంచెం చింతపండు చింతపండు పచ్చిమిర్చి రెండు వేసి దంపేసుకుందాము.
పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉండేటివి తీసుకోండి. కారం తక్కువ ఉండేటివి అయితే అంత బాగుండదు అనమాట. కొంచెం కారంగా ఉన్న పచ్చిమిర్చి అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. కార కారంగా పుల్ల పుల్లగా ఈ పచ్చడి అయితే తినే కొద్దీ తినాలనిపించే టేస్ట్తో అయితే ఉంటుందన్నమాట. దీన్ని కూడా మెత్తగా దంపేసుకుందాము. పచ్చిమిర్చి చింతపండు అనేది మంచిగా దంచాలండి. చింతపండు తగలకూడదు మనకి. ఆల్రెడీ నూనెలో మగ్గిపోయింది చింతపండు అయితే. మనం దంచే విధానాన్ని బట్టి మన చింతపండు మెదుగుతుంది అనమాట. బాగా మెత్తగా దంపుకోవాలి చింతపండు అనేది, లేకుంటే పంటి కింద పడుతుంటే పుల్ల పుల్లగా తగులుతుంటుంది. కాబట్టి మంచిగా దంచేసుకోవాలన్నమాట చింతపండు అనేది. మిక్సీలో అవసరమే లేదండి. ఇలాంటి చిన్న చిన్న రోళ్ళలో కూడా మంచిగా చట్నీలు దంచుకోవచ్చు అనమాట. మనం కొంచెం ఓపికతోటి, కొంచెం అంటే కొంచెం ఓపికతోటి అయితే దంచుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే రోటి పచ్చళ్ళు అయితే చాలా రుచిగా ఉంటాయి. మీకు ఇలాంటి చట్నీలు ఏమన్నా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేనైతే చేసి చూపిస్తాను. ఇప్పుడు నాలుగైదు ఎల్లిపాయల రెబ్బలు కూడా వేసుకుందాము. మీ ఇష్టం అండి, ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే పచ్చడి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. కొంచెం తక్కువ వేస్తే కూడా బాగానే ఉంటుంది. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట ఎల్లిపాయలు అనేది. ఎల్లిపాయలు అనేది హెల్త్కి చాలా మంచిది, అందుకని నేను కొంచెం ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాను పచ్చట్లో అయితే. అవి కూడా మెత్తగా దంచేసుకుందాము.
ఇవి బాగా మెత్తగా దంచేసాం కదండి. ఇప్పుడు ఇందులోకి మనము వంకాయ అనేది యాడ్ చేద్దాము. ఇప్పుడు తోలు తీసి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవైతే ఒక్కొక్కటిగా యాడ్ చేద్దాము. ఒకటేసారి అంతా వేయకండి, కొంచెం కొంచెం ఒక్కొక్కటి వేసుకుంటూ దంపుకుందాము. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుంటూ దంపుకుందాము. చూడండి, అసలు వేయంగానే మెదిగిపోయిందనమాట. చాలా అంటే చాలా మెత్తగా మగ్గిపోయాయి. లేత వంకాయ అండి ఇది, తొందరగా మెదిగిపోయిందనమాట. ఎంతమందికి ఈ రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఖచ్చితంగా అయితే చాలామందికి ఇష్టమే ఉంటుంది ఈ రోటి పచ్చళ్ళు అంటే. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా రెండు రోజులైనా చాలా బాగుంటుందండి చట్నీ, బూజు పట్టదు. ఎందుకంటే మనము మంచిగా ఆయిల్లో వేయించుకున్నాము. నేనైతే ఆనియన్ వేసాను. ఆనియన్ వేసుకోకుండా దంచుకోండి, అదైతే టూ డేస్ ఉన్నా పాడవదనమాట. నాకు just one one or two day one or one decay కాబట్టి నేనైతే ఆనియన్ వేసుకున్నాను అనమాట. ఆనియన్ వేసుకోకుండా దంచుకుంటే టూ డేస్ అయినా పక్కా నిల్వ ఉంటుందన్నమాట ఈ పచ్చడి అనేది. ఏవైనా మాట్లాడేటప్పుడు కొన్ని తప్పులు దొర్లుతుంటాయండి. ఈ విధంగా చూపించిన విధంగా అయితే దంచుకుంటూ ఉండాలి. ఇప్పుడు తీసి కొంచెం పక్కన పెట్టుకుందామండి, ఎక్కువ అవుతుంది, టమోటాలు వేస్తాం కదా, అందుకని నేను కొంచెం తీసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు ఇందులోకి మనము జ్యూస్ తీసేసిన టమోటాలు అయితే ఇందులోకి వేసుకొని దంచేసుకుందాము. జ్యూస్ తీసేసేయాలండి ఫస్ట్, టమోటాలో ఉన్న జ్యూస్ మొత్తం తీసేయాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా గుచ్చితే జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఫస్ట్ అయితే ఆ జ్యూస్ తీసేసిన టమోటాలు వేసి మెత్తగా దంచుకుందాము.
జ్యూస్తో ఉంటే మనకి ఎగిరి పైన పడుతుందండి, అందుకని జ్యూస్ లేకుండా తీసేసి ఆ తర్వాత దంచుకోవాలన్నమాట పచ్చడి అనేది. ఈ విధంగా అన్ని టమోటాలు వేసుకొని దంచేసుకుందాము. ఇప్పుడు మొత్తం వేసేసుకుని దంపేసుకున్నానండి నేను టమోటాలన్నీ అయితే చిన్నగా దంచుకుందాము. తీసి పెట్టాను కదా, ఇది కూడా వేసేసి దంచేసుకుందాము. ఎక్కువ అయిందని నేను కొంచెం తీసి పక్కన పెట్టానండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుంటూ దంచేసుకుందాం మొత్తం అయితే. ఇప్పుడు బాగా మెత్తగా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం పక్క తీసి పెట్టి ఆనియన్ అనేది దంచుకుందాము. మీ ఇష్టము, వేసుకునే పని అయితే సన్న ముక్కలుగా తరిగేసుకోవచ్చు, లేదా దీంతోనే కలుపుకొని దంచేసుకోవచ్చు అనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందామండి. కొంచెం పక్కన తీసి పెట్టి ఆనియన్ అయితే దంచుకున్నాం నేను దీంట్లోకి. నేను దీంతో దంచితేనే టేస్ట్ అనమాట. ఆనియన్ పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుందన్నమాట ఆనియన్ తింటా ఉంటే రైస్లోకి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఆనియన్స్ ఉన్నాయి కదండి, మనం వేయించుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం లైట్గా చెక్క ముక్కగా దంచేసుకుందాము.
ఇప్పుడు కొంచెం తీసేసుకొని జ్యూస్ ఉంది కదా, జ్యూస్లోకి అయితే వేసేస్తున్నాను అనమాట. జ్యూ టమోటా జ్యూసు ఆయిల్ ఉంది కదా, అందులోకి వేసేసి తిప్పేస్తారనమాట, కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పచ్చి ఆనియన్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంతే అండి, యమ్మీ యమ్మీగా Vankaya roti pachadi అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు వేడి వేడి అన్నం నైట్కి డిన్నర్లోకి నేను తోటకూర పప్పు చేశానండి. తోటకూర పప్పు విత్ వంకాయ పచ్చడి అనమాట. డిన్నర్లోకి మాకు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఈ వంకాయ రోటి పచ్చడి అనేది వద్దు అనకుండా ఒక ఒక రొట్టి రెండు ముద్దలు తినేవాళ్ళు ఒక పది ముద్దలు ఎగస్ట్రానే తింటారండి. అంత కమ్మగా ఉంటుందన్నమాట ఈ రోటి పచ్చడి అయితే. నచ్చితే కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.